నిన్న 8వ Karthika Puranam అధ్యాయంలో అజమిలుడు యొక్క కథ విన్నాం కదా. హరినామ స్మరణ చేయడం వల్ల యమదూతులతో పోరాడి విష్ణుదూతలు ఆయనను వైకుంఠముకి ఎలాగ తీసుకెళ్లారు, దానికి కారణం ఏమిటి, అసలు ఆయన పూర్వజన్మ యొక్క కథ ఏంటిది, హరినామ స్మరణ చేయడం వల్లనే ఆయనకి వైకుంఠ ప్రాప్తి ఎలా జరిగింది అనేది ఈ కథలో తెలుసుకుందాము. చివరి వరకు తప్పనిసరిగా వినండి. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుంచి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకురమ్మని మిమ్మల్ని పంపెను అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చెయ్యి పాపపుణ్యలు సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, ధనుంజయాది వాయువులు రాత్రింబవలు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువుని కడకు వచ్చి విన్నవించుచుండురు. మా ప్రభుల వారి కార్యకలాపములు చిత్రగుప్తుని చే చూపించి ఆ మానవుని యొక్క ఆవపాప కాలములను తీసుకురమ్మని మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వాడో వినుడు. వేదోక్తి సదాచారములు విడిచి వేదశాస్త్రములు నిందించువారును, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కామవాంచిన వారు, పరన్న భక్షులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించి వారును, జీవహింస చేయువారును, దొంగ పద్ధతుల్లో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, జారతత్వము చొరత్వించే భ్రష్టులగు వారునను, ఇతరులను ఆస్తిని స్వాహించేవారును, శిశుహత్య చేయువారును, శరణవాణిని కూడా వదలకుండా బాధించువారును, చేసిన మేలు మరిచి కృతజ్ఞులను, పెళ్ళిళ్ళు శుభకార్యాలు జరగనివ్వక అడ్డుపడే పాపాత్ములను వారు మరణించగానే తన కడకు తీసుకురమ్మని నరకమందు పడద్రోసి దండి పుండిని మా యమర ధర్మరాజు గారి ఆజ్ఞ. ఇది అట్లుండగా ఈ అజమీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచర్మలై కులభ్రష్టుడై జీవహింసలు చే కామాంధుడై వావి వరసలు లేక వావ వరసలు లేని పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లా తీసుకుపోదురు అని అడగగా విష్ణుదూతలు, ఓ యమకింకులారా, మీరెంత అమాయకులు, మీరు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మము ఎటువంటిదో చెప్పెదము వినుడు. సజ్జనులలో సావాసము చేయువారును, జపదాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, శాలిగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసివనమును పెంచువారును, తాటకములు త్రవ్వించువారును, శివకేశవులు పూజించువారును, సదా హరినామ స్మరణ చేయువారును, మరణమందు నారాయణ అని శ్రీహరిని కాని శివ అని శివుని కాని స్మరించిన వారు, తెలిసి కాని తెలియక కాని మరే రూపమును కాని హరినామ స్మరణ చెవినపడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజమిలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలంలో నారాయణ అని స్మరించుచు చనిపోయేగాను మేము వైకుంఠమునకు తీసుకుపోదుము అని చెప్పితిరి. అజమిలుడు విష్ణుదూతలు యమదూతలు సంభాషణ విని, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుంచి నేను ఇప్పటి వరకు శ్రీమన్నారాయణ పూజ కానీ వ్రతములు కానీ ధర్మములు కానీ ఎవ్వీ చేయలేదు. పుత్రుడిపై ఆకాంక్షతో నారాయణ అని ప్రేమతో పిలిచి తిని. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచుటూ సంతోషముగా విష్ణుదూతలతో కలిసి వైకుంఠముకేగను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి కాని తెలియక కాని నిప్పును ముట్టిన నెట్టుల బొబ్బలెక్కి బాధ కలిగించును. అటులనే శ్రీహరి స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షతను అందురు అని చెప్పెను. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజమీలుడు ఎవడు? వాడి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మనందు నెట్టి పాపములు చేసి ఉండని ఇప్పుడు విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తర్వాత ఏమి జరిగెను అని వివరించమని కోరగా, జనక, అజమీలును విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తర్వాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం తీసుకువెళ్ళడానికి వెళ్ళిన అచ్చట విష్ణుదూతలు వచ్చి మాతో గొడవపడి అజమీలుని వైకుంఠమునకు తీసుకుపోయారు అని అనగా, ఔరా, ఇది ఎంత పని జరిగెను? ఎప్పుడు ఇలా జరగలేదు, దీనికి కారణమేమిటని యమధర్మరాజు తన దివ్య దృష్టితో అజమీలుడి పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని, ఓహో, అది ఆ సంగతి. తన ఆవాస కాలమున నారాయణ అని వైకుంఠ వాసుని నామస్మరణ చేసినందువలన విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుపోయారు. తెలియక కానీ తెలిసి కానీ మృత్యు సమయంలో హరినామస్మరణ ఎవరు చేసేస్తారో వారు వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజమీలునికి వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొని, అజమీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమైన ఒకానొక శివాలయంలో అర్చకుడిగా నుండెను. అతడు తన అపురూపమైన అందము చేతను, సిరి సంపదల చేత, బలము చేతను గర్విష్ఠుడై వ్యభిచారి శివారాధన చేయక శివాలయము యొక్క ధనము సంహరించి శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములు పెట్టక దుష్ట సావాసాలు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెను. ఒకానొక శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదంలోంచి నిద్రించేవాడు. ఇది ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైన దగటుచే చేయదనలేక ఆమె భర్త చూచియు చూడలేక భిక్షాటనపై పొరుగురు తిరుగుచూ ఏదో ఒకవేళ ఇంటికి వచ్చి కాలం గడుపుచుండెను. ఒకనాడు పొరుగురికి వెళ్ళి అతను పెద్ద బియ్యము కూరలు తీసుకొచ్చి నాకు ఆకలిగా ఉంది, అన్నం చేసి పెట్టమని కోరగా ఆమె నిర్లక్ష్యంతో కాళ్ళు కడుక్కోవడానికి కూడా నీళ్లు ఇవ్వక అతని వంక కూడా చూడకుండాతో అతను కోపంతో కర్ర తీసుకొని కొట్టడంతో ఆ కర్ర ఆమె లాక్కొని ఆయనను రెండు మాటలు కొట్టి ఇంటి బయటికి తోసి తలుపులు ముఖం మీద వేసెను. విసుగు చెంది భర్త వెళ్ళిపోయిన తర్వాత ఆమె అందంగా తయారయ్యి ఆరు బయట కూర్చొని అక్కడ వెళ్తున్న ఒక చాకలి వాడిని పిలిచి ఆమె కామవాంఛ తీర్చమని కోరగా ఆయన, అమ్మ, నీవు ఒక బ్రాహ్మణ స్త్రీవి, నేను ఈ పాపం చేయలేనని ఆయన బయట భయపడి వెళ్ళిపోయాను.
దానికి ఆమె శివాలయముకి వెళ్ళి అక్కడ ఆ శివార్చకుడిని తన కామవాంఛ తీర్చమని కోరగా వారిద్దరూ ఆ రాత్రి రాసక్రీడలు చేసి తిరిగి తెల్లారువారుజామున ఇంటికి రాగా అక్కడికొచ్చి, అయ్యో నేనెంతటి పాపము చేసి తిని భర్తను ఇంటి నుంచి బయటికి పంపించానని బాధతో ఒక కూలివాణ్ణి పిలిచి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురమ్మని పంపెను. కొంతకాలానికి తన భర్త ఇంటికి రాగా పాదముల పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించి అప్పటి నుండి ఆమె మంచి నడవడిక నిలవడించి భర్త అనురాగమునకు పాత్రులయ్యను. కొంతకాలంనకు శివార్చకునకు ఏదియో వ్యాధి సంహరించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కాపముల పడి నానా బాధలు పొంది మరల జన్మలో మెత్తి సత్యవ్రతుడు బ్రాహ్మణోత్తమునికి కుమారుడై కార్తీక మాసమున నది స్నానము చేసి దేవత దర్శనము చేసి ఎందుట వలన నేడు జన్మముల పాపములు నశించుట చేత అజమీలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలము నారాయణ అని శ్రీహరి స్మరించట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణు భార్యయగు ఆ కామిని కూడా రోగస్తురాలై చనిపోయెను. అనేక యమపాతలు అనుభవించి మాలవాడి ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆమె జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్యుడు చెప్పెను. మాలవాడు శిశువుని తీసుకుపోయి అడవి అందు వదిలిపెట్టెను. అంతలోనొక విప్రుడు ఆదరించి ఆ ఆడపిల్లను తీసుకువచ్చి పోషించి పెంచెను. ఆ బాలికని అజమీలుడు ప్రేమించి వారి పూర్వజన్మ వృత్తాంతమిదియే. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మాలు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాసున స్నాన ప్రభావముల వలన నెటువంటి వారినైనను మోక్షముందురు. గాన కార్తీక మాసం నందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఆ హరి యొక్క ప్రాప్తి పొందుదురు. వారు ఎంత పూర్వజన్మలో ఇరువురు కలిసి చేసిన పాపములే మరీలా జన్మ ఎత్తి ఆ వృత్తాంతం, ఆ పాప కర్మలు పోగొట్టుకోవడానికి మరలా జన్మ ఎత్తి మరలా ప్రేమికులుగా పెరిగి చనిపోయే ముందు శ్రీహరినామస్మరణ చేయడం వల్ల వారి యొక్క పాపాలు తొలగిపోయి వైకుంఠం చేరెను. ధన్యవాదాలు.